హాయ్ ఆల్, అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. ఈ రోజుల్లో అమ్మాయిల కంటే అబ్బాయిలే అన్ని రంగాల్లో సత్తా చాటుతున్నారు. తల్లిదండ్రుల పేరు ప్రతిష్టలు పెంచుతున్నారు. ప్రతి రంగంలోనూ దూసుకుపోతున్నారు. అయితే వారు కొన్ని తప్పుల వల్ల చాలాసార్లు విజయం సాధించడంలో సమస్యలు ఎదుర్కోవచ్చు. జీవితంలోని ముఖ్యమైన మార్గాల్లో వారికి మద్దతు అవసరమైనప్పుడు కొన్ని తప్పులు లేదా అలవాట్ల కారణంగా వారు ఒంటరిగా భావిస్తారు. వారు తమ తప్పులను సరిదిద్దుకోవడం, భవిష్యత్తులో అలా జరగనివ్వకోకుండా ఉండటం అవసరం. మరి ఆ అలవాటు నుంచి ఈరోజు మనం ఆచార్య చాణక్య చెప్పిన విషయాలు తెలుసుకుందాం. చాణక్యుడు చెప్పిన అమ్మాయిల గురించి మూడు చెడు అలవాట్లు ఈరోజు మేము మీకు చెప్పబోతున్నాం. అవి వారి కలల నుండి వారిని దూరంగా ఉంచగలవు. ఆచార్య చాణక్యుడు తన నీతిలో ఆడపిల్లలు ఎప్పుడూ తమ గురించి గర్వపడకూడదు అని చెప్పాడు. లేకుంటే విజయం సాధించలేరు అని అన్నారు. అసలైన అమ్మాయిలు అహంకారంతో ఉన్నప్పుడు వారు కోరుకున్నప్పటికీ వారి కుటుంబ స్నేహితుల నుండి వారికి మద్దతు లభించదు. అది వారిని ఒంటరిగా చేస్తుంది. అలాంటప్పుడు వారి కలలు నెరవేరడానికి ఎక్కువ సమయం పడుతుంది. పని వద్ద దొంగతనం చేయడం లాంటి పనులు చేసినప్పుడు చాణక్యుడి ప్రకారం అమ్మాయిలు పని వద్ద అలసత్వం చేయడం, అలాగే పని చేయకోకుండా సాకులు చెప్పడం వంటి వాటిని వారికి సక్సెస్ సాధించడంలో ఇబ్బందులు వచ్చేలా చేస్తుంది. మీరు కూడా పని దొంగ అయితే లేదా మీ మనసును పనిపై పెట్టకపోతే మీ ఈ అలవాటును మిమ్మల్ని ఇతరుల నుంచి దూరం చేస్తుంది. వ్యామోహం. చాణక్యుడు తన నీతి శాస్త్రంలో అమ్మాయిలు దేంతో అయినా త్వరగా ప్రేమలో పడతారని, వ్యామోహంలో పడతారని చెబుతాడు. ఆమె తన ఈ అలవాటును సమయానికి మార్చుకోకపోతే ఆమె జీవితం అంతా దాని వలయంలో నాశనం కావచ్చు. నిజంగా ప్రేమలో అలాంటి అమ్మాయిలు కొన్నిసార్లు తమ జీవితాలకు సంబంధించిన నిర్ణయాలు కూడా తీసుకోలేరు. దాని కారణంగా వారు జీవితాంతం పశ్చాత్తాపపడాల్సి ఉంటుంది. హోప్ you all guys, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel.